పౌరుషం కోసం వార్తలో పక్కోడతలో పట్టించుకోకుండా నరికేసుకుంటారు వీళ్ళు. వీళ్ళతో గేమ్స్ అవసరమా?
రే ఓ ప్లాన్ ఉందిరా. ముందు బిల్లు కట్టేద్దాం. బిల్లు కడతాను డబ్బులు లేవని బిల్డప్ ఇచ్చి పారిపోదాం. ఒకవేళ పట్టుకుంటే ఆల్రెడీ బిల్లు కట్టామని వాళ్ళని ఫూల్సింగ్ చేద్దాం. ఓకేనా?
ఓకే.
ఒరే సమరం, ఇదిగో మూడు వేలు బిల్లు పోగా మిగిలిన మూడు వందలు నీ టిప్పు.
Thanks అన్నా.
కానీ నువ్వు మాకు పని చేసి పెట్టాలి.
ఏంటన్నా?
మేము చెప్పేంత వరకు బిల్లు కౌంటర్లో కట్టకూడదు.
ఏనా?
మూడొస్తే మళ్ళీ లాగిస్తాం. అసలు బిల్లు కొసరు బిల్లు కూడా తగిలిస్తాం. ఓకే
అన్నా, మీరు ఇష్టం వచ్చినట్టు తగిలిండి అన్నా. బిల్లు ఎప్పుడు ఇమ్మంటారో అప్పుడు ఇస్తాను. వస్తానా వస్తానా నా వస్తాను.
రే నేను చెప్పింది గుర్తుందిగా? యాక్టింగ్ స్టార్ట్ చేద్దాం. రే నా పర్స్ కనపడతలేదురా.
రే ఏంట్రా నువ్వు తెస్తావని నీకు తెలియదు.
నేను ఇప్పుడు పరిస్థితాను కదరా.
పర్సుందిరా కానీ పైసా లేదు.
అన్నా వాళ్ళ దగ్గర డబ్బులు లేవంటన్నా, పారిపోయేట్టున్నారు.
రే మన ప్లాన్ వర్కౌట్ అయింది, పారిపోదాం. One two three.
పట్టుకోండి.
ఏంట్రాడు? రే
అరే ఏంట్రా ఫోన్ అనుకుండా వచ్చేసారు.
వాళ్ళు వస్తున్నారు, ఎటో అటో చంపు.
రేయ్, రండిరా, వాళ్ళు ఇక్కడే ఉన్నారు.
అరే ఆగరా ఆగరా. ప్యాంటు కావాలా? తీసుకో.
అరే బాబా,
నేనే కదా, ఎందుకు భయపడ్డాను? ఈ రూమ్లో దాక్కుందాం.
ఎవరో నువ్వు మ్యాటర్ మధ్యలో వచ్చావు?
సెన్సార్ ఆఫీసర్ కూడా చూడకుండా సీన్ నేను చూశాను. సారీ చెప్పేద్దాం. Sir madam sorry.
మళ్ళీ వచ్చానంట్రా? వెళ్ళా సాలే.
సారీ చెప్తే సాలే అంటాడా వీడిని? బాబు రూమ్ క్లీన్ చేయి.
Okay sir.
Good morning sir.
Morning morning.
ఏయ్ వాడికి ఎందుకురా గుడ్ మార్నింగ్ చెప్తున్నారు?
Foreigner Rayalaseema respect.
బొక్కేం కాదు రే అజయ్, ఈ సన్నాసులు నిన్ను ఫారినర్ అనుకుంటున్నారా?
ఎక్కడ పోతారా?
ఈ ముగ్గురిని తంతేగానా నాలుగో వాడు బయటికి రాడురా.
ఖామోష్! మా వాళ్ళని ముగ్గురిని పట్టుకున్నాక నేనెక్కడ పోతానురా? బాత్ క్యా హై బోల్.
ఈ కత్తి వీరభద్రం దగ్గర తప్పు చేయడానికి ఎంత దమ్మురా మీకు?
దమ్మా ఎన్టీఆర్ రెడ్డి చెప్తా గానీ ఇంతకు మేము చేసిన తప్పేంటా?
ఫుల్లుగా తిని పారిపోవటం తప్పు కాదా?
తినగానే జాగింగ్ చేయటం మా హాబీ. Any problem baby?
Bill ఎగ్గొట్టి పారిపోయే వాళ్ళని చేత కొట్టడం మావి.
ఏంటి బిల్?
ఓసస్, ఇప్పటి వరకు నువ్వు కొట్టిన వీకే ఉండొచ్చు, బిల్ల కొట్టిన బోకే ఉండొచ్చు. హమ్ అలగ్. హమ్కో కాలేజ్ మే క్యా బోల్తే మాలూమ్? షేర్, చారో షేర్. రే సమరం, ఇప్పుడు చూడండి రా, ఆ సమరం గడు రాగానే ఈ కత్తి వీరభద్రం కట్అవుట్ మన కాళ్ళ మీద పడుతుంది. కాళ్ళు రెడీ చేసుకుంటారా? సంజారా వేసుకో, మేము తిన్నదానికి బిల్లు కట్టామని.
చెప్పరా.
ఎప్పుడు
రే, ఇంతకుముందు లోపల నీకు డబ్బులు ఇచ్చా కదరా.
ఎక్కడ
నీకు మూడు వందలు టిప్పు కూడా ఇచ్చాం కదరా.
ఎవరికండి?
రే నిజం చెప్పరా.
ఆహా, దొరికితేనా మెను కట్ అయిపోద్ది. అన్నా అన్నా, నీ కత్తి వంటన్నా, కట్టిన ఈ పంచ మీదొట్టు, పెట్టిన ఈ మీస మీదొట్టు, నా మీద నింద మోపిన నలుగురిని నిలువుగా నలుగుతానన్నా. అన్నా నన్ను వద్దేంటన్నా, అన్నా నన్ను ఆపోదన్నా.
రే బావా, సీను సితారైంది, స్పీడ్ అందుకోండి రా.
కాళ్ళు రెడీ చేసుకోమన్నది ఎందుకా?
ఫిఫ్టీ ఇయర్స్ లో పరిగెడతారేంట్రా? ఫిఫ్టీన్ ఇయర్స్ లో పరిగెత్తండి. ఏంట్రా మరి ఇంత చిన్న పిల్లలు అయిపోయాం?
నువ్వే కదరా చెప్పావు ఫిఫ్టీన్ ఇయర్స్ అప్పుడు ఎలా ఉన్నా అలా అవుదామని.
అరే మనం ఇలా ఉంటే వాళ్ళు మనల్ని పట్టేసుకుంటారా?
రే అయితే పెద్ద పారిపోదాం. రే కారు ఎక్కడరా? వీలేంట్రా మూడు వేల బిల్లు కోసం ముప్పై వేలు ఖర్చు పెడుతున్నారు. ఇన్ని సుమోలా?
ముందేం కనపట్లేదురా.
కారు దిగి పరిగెట్టండి రా.
దొరికిపోయావురా.
మన సీమ స్టైల్లో వీళ్ళని చెట్టు కట్టేయండి రా.
బ్రతోలికి మెడకాయల మీద ఉన్నది తలకాయలు కాదు, పుచ్చిపోన పుచ్చికాయలు. చూడండి రా, తలకి చేతులకి కట్టి కాలుకి కట్టడం మర్చిపోయారు. పద, ఇలా నడుచుకుంటే వెళ్ళిపోదాం.
రే రే రే
అలా నడుస్తూ పోతే అందరం పోతాం. నీ అయ్యా నాది నీ చేతిలో ఉంది, ఆడిది ఈడి చేతిలో ఉందిరా.
ఏంట్రా అది?
రే, నా మెడ కట్టిన తాడు కొమ్మపై నుంచి అజయ్ గడి మెడ కట్టారు. నీ మెడ కట్టిన తాడు శివగడి కట్టారు. మనలో ఏ ఒక్కడి కదిలినా నలుగురు చేస్తాం.
What an idea సర్జీ.
Sandhya phone రా, తీగిపోతే ఫీల్ అవుతుంది.
రే సంధ్య ఫీల్ అవుతుంది, వాళ్ళు బాగా ఫీల్ అవుతాడని నువ్వు ఫీల్ అయితే ఫీల్ అవుతాను మన పీకలు ఉండవు.
ఇంతమంది ఫీల్ అయితే నేను వెళ్ళిపోతాను. వద్దా? సరే.
ఏంట్రా ఆ కాకి చావు చావు నరుస్తుంది?
రే అది కావు కావని నేరుస్తుంది, నీకే చావు చావు అని వినిపిస్తుంది.
లేదు బావా, నాకు కూడా చావు చావునే వినిపిస్తుంది.
ఇటు సెల్ ఫోన్లో చావు పాట, అటు కాకి నోట్లో చావు కూత. ఈ సిమ్టమ్స్ అన్ని చూస్తుంటే నాకెందుకో భయం వేస్తుందిరా.
రే ఈ టైంలో డాన్స్ ఏంట్రా, మొత్తం అందరం పోతాం.
రే ఇది నా డాన్స్ కాదు, ప్యాంట్లో ఏదో డాన్స్ చేస్తుందిరా.
ప్యాంట్లోనా?
అబ్బా అది కాదురా, ప్యాంట్లోకి ఏదో దూరిందిరా.
రేయ్ బావా, నాకంటే కూడా విప్పదిరా.
రే అజయ్
మేం బతికిన తర్వాత కూడా నీ చావగలంటే
నిన్ను నీ ఫ్యామిలీని మొత్తం చంపుతాను. ఉండువే.
చంపేస్తా ఇప్పుడు. చావు చావు.
ఏంట్రా సడన్గా చీకటి పడింది?
బ్లాక్ క్లౌడ్స్ ఏంటారా?
రే బ్లాక్ క్లౌడ్స్ కాదురా, సరిగా చూడు.
రే బ్లాక్ క్రోస్ రా.
ఇందాక దాని ఫ్యామిలీ ఫ్యామిలీ లేపేస్తాను, ఇప్పుడు చూడు దాని వంశం మొత్తం నో దాని జాతి జాతిని తీసుకొచ్చిందిరా బావా.
రే కాకలేం బీక్తారా, ఇష్యూ అంటే వెళ్ళిపోతారు.
టెర్రరిస్టులా ఎట్టట్లేట్రా?
రే పురుష్ నోరు మూసుకురా, అత్త నోట్లోకి వెళ్తుంది. రే అజయ్ కారు క్లీన్ చేసిన చాలు, త్వరగా రారా. అదేంట్రా అమూల్ బేబీలో అన్నీ తీసేసావు,
కాకుల దెబ్బకి అన్ని తీస్తే గానీ క్లీన్ అయ్యట్లేదు. ఫీల్ ఫ్రీ రా.
ఇంత ఓపెన్ ప్లేస్లోనా?
రేయ్ మనకేమన్నా కొత్త? పదిహేనేళ్ల క్రితం ఎలా ఉండేవాళ్ళం?
ఎస్ your right, నేను ఇప్పేస్తాగా.
నా హార్ట్ బీట్ కూడా ఇప్పే ఇప్పే అంటుందిరా. Let's enjoy.
రేయ్ ఏంట్రా నువ్వు విప్పవా?
వేస్తే కదా ఇప్పడానికి.
ఏ పిల్లకాయలు
ఉరకబాకండ్రా. అయ్యండి అయ్యండి. అది
ఆగండి, ఆ పక్కన ఇంకో చెరువు ఉంది, అక్కడికి వెళ్ళండి.
యో, ఏంది ఇంకో చెరువు పోయేదే? మా వాళ్ళు ఏంటి ఈత కొట్టడానికి రాలా?
అది కాదక్క, ఈ చెరువు బాగా లోతు ఎక్కువ.
అక్క, ఏంది లోతంటాడు? మన పిల్లకాయలు పెన్నా నదిలోని ఆమోల నుంచి ఈమోల వరకు ఈత కొట్లా? ఈ చెరువు లెక్క.
అవును కదా.
ఇక్కడ పెద్ద పెద్ద అడవి చేపలు ఉన్నాయి, తోకలతో కొట్టాయంటే పిల్లలకు వాతలు వస్తాయి.
చేపలకి ఎవడియా భయపడేది? ముందు మా పిల్లకాయలు దిగుతారు, తర్వాత మేము వస్తాం.
మీరు వస్తారా? పిల్లలు వస్తే పర్లేదక్క, లోతు చూసి వెనక్కి వెళ్ళిపోతారు. మీరు వస్తేనే మా చెడ్డ చండాలంగా ఉంటది.
ఇదిగో అబ్బాయా, అంత ఇబ్బందిగా ఉంటే కూసే బయటికి రండి, ఏడేడి సిల్లుగారులు పెడతాను, టేస్ట్ చేసి రెస్ట్ తీసుకుందరు.
చేప చేప
చేపలా? ఒక్కడైతే నాలుగు చేపలు పడతాను చూడండి.
వీడు ఫోర్ డి సినిమాని ఫ్రీగా చూస్తున్నారు రోయ్. సినిమా బాగుందా?
సారీ
సారీ.
అరే పిల్లలు, లోన పాములు ఉన్నాయి, పదండి, పదండి, పైకి పదండి.
ఏందయ్యో కుడి తాగే గేదెల్లా మా పిల్లకాయలు గాబరా పెడుతున్నారు, వాళ్ళు ఎంజాయ్ చేయబళ్ళా? ఏంది? వాళ్ళమ్మో! సి, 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 సి. పిల్లకాయలు, నాయన చెప్పినట్టు బేగ బయటికి వచ్చేయండి. సిల్లుగారెల కోసం వాళ్ళు బయటకు వచ్చిందంటే ఆ సండాలో చూడలేక మనం ఏంటో సచ్చుండేవాళ్ళం సత్తు. చి చి చి, వీళ్ళు మనుషులా గేదెలా? ఊళ్ళో పార్కులు వదిలేసి ఊరు చివర చెరువులు కొత్త ఇట్టాగే ఉంటుంది మరి. బేగ పదండి.
ఏమైంది? ఎవరు నువ్వు? ఎప్పుడొచ్చావు?
మీలో బట్టలు బయట పడేసినప్పుడే వచ్చా.
రేయ్, వాళ్ళు పారిపోతున్నారు, కనపడట్లేదా? నీకు స్పెషల్ గా చెప్పాలా?
నేనే ఓ special.
This is too much hero గారు. బట్టలు లేకుండా పబ్లిక్ గా స్నానం చేస్తారా?
కష్టపడి పని చేస్తే పైకి వస్తావరా, ఊరికి తిందంగుంటే దేనికి పనికి రాకుండా పోతావు.
హలో మాస్టారు, సింహం
తెగ అలమటించేస్తుంది. నాకెందుకు ఆరుగురులో డ్రెస్ ఇచ్చారు?
ఏదైనా గొరిల్లా గొరిల్లానే.
అది నన్ను
ఈ గెటప్ లో నువ్వు అమ్మాయికి భయాన్ని పుట్టప్ చేస్తే బావ నిన్ను షటప్ చేసి ఆ అమ్మాయిని సెటప్ చేసుకుంటాడు. All the best.
అరే రే, అది కొట్టే ఎందుకెవరా నా తల?
శివా శివా, ఏయ్ శివా, ఈ శివగాడికి గొరిల్లా డ్రెస్ సెట్ అయిందో లేదో. అరే శివా, అచ్చు గొరిల్లాలాగే అరుస్తున్నావు, సూపర్. అరే నేను లోపల పట్టింది ఎవరా? ఓ నువ్వు గొరిల్లా ఒకే టోన్లో ఉండేసరికి బోన్లో పెట్టారా? నో ప్రాబ్లం, మేమునా.
రే బావా, వీడు ఎర్లీగా ఎంట్రీ ఇచ్చి అమ్మాయిని భయపెడుతున్నాడు రా. ఏయ్ don't worry, నీ ఎంట్రీతో ఈ సీన్ బ్లాస్ట్ అవ్వాలి, సెనోరిటా నీకు సెట్ అవ్వాలి.
Stop it! అబే ఓ గొరిలా, ఓ అందమైన అమ్మాయి కనిపిస్తే మనుషులు మాత్రం ఈవ్ టీజింగ్ చేస్తారనుకున్నాను, ఆఖరికి నువ్వు కూడానా? ఏం చేస్తాం, కోతి నుంచే కదా మనిషి కూడా వచ్చింది. చూడు, స్టార్స్ లాంటి ఐసు, రెయిన్బో లాంటి నోసు, సన్సెట్ లాంటి లిప్స్, ఫుల్ మూన్ లాంటి ఫేసు. ఆహా, శ్రీరామరాజుల సీతలు ఎంత అందంగా ఉందో చూడు.
ఆ సీత కాదండి, నా పేరు Geetha.
Oh Geetha, what a nice name. అరే ఓ, ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్ ఆన్ the వేలో ఉన్నట్టున్నాడు. వాడు వచ్చాడంటే నీకు బ్యాండ్ బాజా బారాతే.
అయ్యయ్యో, నాకు బాయ్ ఫ్రెండ్ ఎవరూ లేరండి.
రే, బాయ్ ఫ్రెండ్స్ ఎవరు లేరంట. ఎవరు లేరు కదని రెచ్చిపోవద్దు.
ఒకడు మించి ఒకడు బాగా యాక్ట్ చేస్తున్నారా.
ఆపదలున్న ఆడవాళ్ళని ఆదుకోమని అన్నగారు ఎప్పుడో చెప్పారు తెలుసా? తెలీదా? అసలు అన్నగారు ఎవరో తెలుసా? బతికిపోయే బ్రదర్. ఆరు లోకల్లో ఉన్న తెలుగు వాళ్ళలో ఎవరైనా అన్నగారు తెలియదంటే వాళ్ళు వచ్చే జన్మలో అచ్చు దున్నపోతై పుడతారు, ప్యూర్ బఫుల్లో. అందుకే అన్నగారు మాట విని ఈ ఆడబడుచుని వదిలేయ్. You no understand, I make you understand. Sorry రా శివ, కానీ నొప్పిలో కూడా అమ్మ నరవకుండా గొరిల్లాలాగా అరిచా చూడు, నీ కమిట్మెంట్ నాకు బాగా నచ్చిందిరా. రా శివ, అమ్మాయి నవ్వుతుంది. అబే ఓ గొరిల్లా, ఆడదంటే ప్రేమించాలి, పూజించాలి, ఆరాధించాలి. Give respect and take respect. సమజ్ అయిందా? అది కింద డ్రైన్ బ్రేక్ అయితే గానీ పైన బ్రెయిన్ పనిచేయట్లేదన్నమాట. నేను ఎంత చెప్పా కూడా నువ్వు నా మాట వింటలేదంటే నీకు నార్మల్ ట్రీట్మెంట్ కాదు, ట్రైబల్ ట్రీట్మెంట్ ఇస్తేనే కరెక్ట్. శివ కొంచెం ఓపిక పట్టు. ఏది ఏది ఇప్పుడు ఏడిపించు.
రే అక్కడ చూడరా. రే బావా, సీన్ సితారైపోయింటుంది, అక్కడ చూడరా.
కమాన్, ఏడిపించు ఏడిపించు ఏడిపించు, కమాన్ చూద్దాం.
రే బావా,
గొరిల్లా అమ్మతో సమానం, పిల్లలు తప్పు చేసినా క్షమిస్తుంది. మీకు లాంగ్వేజ్ ప్రాబ్లం కదా, ఇప్పుడు ఏ భాషలో మీకు ట్రాన్స్లేట్ చేయాలి?
అయ్యి బాబోయ్, గొర్రెల గారు తొడగొడుతున్నారేంటండి?
బావా రే, నీ శీలాన్ని పణంగా పెట్టి వీడి ప్రేమను గెలిపించాలనుకున్నావు. నువ్వు నా ఫ్రెండ్ అంటే.
ఏయ్, మాట ఎలా పోయిందిరా?
అరే షాక్లో పోయి ఉంటుంది. రెండు పెగ్గులు వస్తూ అన్నీ సెట్ అయిపోతాయి.
రే టెన్షన్ పడకరా, గోవా అలాగనే పెద్ద పశువుల డాక్టర్ దగ్గర చూపిస్తాను, దెబ్బకు తగ్గిపోతుంది. చెప్పరా ఏంటో? ఓ గీత విషయమా? వర్కౌట్ అయిపోతుందిలేరా, ఆల్రెడీ నీ డ్రామాకి సగం వర్కౌట్ అయిపోయింది. గోవా వెళ్ళే లోపల పూర్తిగా పడేస్తాను రా.
ఓకే.
హెల్ప్ చేసావు కదా, thanks చెప్దామని జూ అంతా తిరిగాను. ఆ చింపాంజీ నన్ను చంపేస్తే బాగుండేది. ఇడియట్, నీ మూలంగా నా బస్సు కూడా మిస్ అయింది.
ఓ దానికి అంత కోపం?
బస్సు మిస్ అయిందా?
నిన్ను మేము డ్రాప్ చేస్తానులే.
Shut up! ఇంత మోసం చేసిన తర్వాత కూడా మిమ్మల్ని ఎలా నమ్ముతాను?
హలో, ఏదో హార్ట్కి టచ్ అయ్యావు కదా అని మ్యాచ్ ఫిక్స్ చేసుకుందాం అనుకున్నాను, ప్లాన్ ఫెయిల్ అయింది, ఏం చేస్తాం?
అంతే.
ఇంకో ప్లాన్ వేద్దాం.
ఇంకో ప్లానా?
కాంప్లాన్ తాగొస్తా.
అయినా మీరు ఇక్కడ ఉండటం అంత మంచిది కాదండి. ఈ ఏరియాలో చాలా మంది ఎదవలు ఉంటారు.
ఊళ్ళో ఉన్న వెధవలంతా ఇక్కడే ఉన్నారుగా.
మా వాళ్ళు అలాంటి వాళ్ళు కాదండి, మా వాళ్ళు చాలా మంచి వాళ్ళు.
నేను చెప్పింది వాళ్ళ గురించి కాదు, నీ గురించి.
సర్లేండి, అవన్నీ వదిలేసేయండి, మీరు మీ బస్కి వచ్చేయాలి అంతేగా. పదండి, మా కార్ ఎక్కండి, Please get in.
But one condition, మీకు నాకు మధ్య minimum ten centimetres gap maintain చేయాలి.
ఓకే ఎక్కండి. రే పురుష్, డిక్కీ సరిగ్గా లాక్ అవట్లేదురా, ఒకసారి రా.
లాక్ అవ్వలేదా?
హాయ్. అంటే మా వాడు లెక్కల్లో కొంచెం వీక్, టెన్ సెంటీమీటర్స్ గ్యాప్ కరెక్ట్గా మెయింటైన్ చేస్తాడు లేదని నేను కూర్చున్నాను కదా.
నేను వీక్, అది నీకా?
గీత, నువ్వేం చేస్తుంటావు?
ఆర్ఫనేజ్లో పనిచేస్తున్నాను.
ఇంతకీ నువ్వు గోవా ఎందుకు వెళ్తున్నావు?
పర్సనల్, నా గురించి వదిలేయండి. ఇంతకి మీది అరేంజ్ మ్యారేజా లవ్ మ్యారేజా?
Love marriage.
Really?
Yes, love marriage. ఆడి మామకు వంద కోట్లు ఆస్తుంది, అదంటే వాడికి లవ్.
రేయ్ ఆపరా, I really love Shruti.
రేయ్, కళ్ళున్నవాడు అమ్మాయిని మాత్రమే చూసి ప్రేమిస్తాడు, కానీ దిమాకున్నవాడు అమ్మాయి బ్యాక్గ్రౌండ్, వాళ్ళ బాబు బ్యాంక్ బ్యాలెన్స్ చూసి ప్రేమిస్తాడు.
ఆస్తి ఉంటే సరిపోతుందా? పెళ్ళయ్యాక వైఫ్ బోరింగ్ అయినా పర్లేదా?
అమ్మ గీత, బ్యాంక్లో వంద కోట్లుంటే వైఫ్ బోరింగ్ అయినా స్కేరింగ్ అయినా చేరింగ్ చేయటానికి కేరింగ్ చేయటానికి చాలా మంది ఉంటారు.
Is right.
అంటే నువ్వు డబ్బు కోసమే పెళ్లి చేసుకుంటావా?
అఫ్ కోర్స్ మనిషి అన్నవాడు మనీ కోసం షీన్ చేసుకుంటాడు. బట్ నీలాంటి అందమైన గీతలు కనిపిస్తే మాత్రం నేను కొంచెం డిస్కౌంట్ ఇస్తాను.
ఛీ!
నియమనాతో మాయమనియత్తు
ఫోన్ మ్యాగ్రెట్ మావరా మనీ కోసం దుబ్బేస్తున్నాడు. ఏం చెప్పాలి వీడికి? హాయ్ మ్యాగ్రెట్ మామా, నేను on the way to Goa. రాగానే ఇచ్చేస్తాను మామా. ఇస్తాను మామా, పెట్టే ఫోను.
రే రే కత్తి మ్యాచ్ రా.
వాళ్ళనంటావా?
అడగమంటావా?
రే నువ్వు ఉండరా. రే అజయ్, ఆ రైటు పోనీ.
అరే స్టాప్ స్టాప్, ఏంటి ఇటువైపు వెళ్తున్నారు?
అటు వెళ్తే ఏడు చెక్ పోస్టులు ఉన్నాయి. ఈ రూట్లో వెళ్తే ఫాస్ట్గా నీ బస్ క్యాచ్ చేయొచ్చు. వద్దంటే చెప్పు, అటే వెళ్దాం. రే Ajay, car చెప్పరా.
No no no, carry on carry on. Purush, మీ గురించి ఏం చెప్పలేదు, మీరేం చదువుకున్నారు?
నీ స్వాతి, సితార, ఈనాడు, ఫ్రీగా ఉన్నప్పుడు చందమామ కూడా.
పురుష్, ఖాళీగా ఉన్నప్పుడు కాదురా, కాలేజీలో ఉన్నప్పుడు ఏం చదువుకున్నా అడుగుతుంది.
తెలుసు, నాకు తెలుసు. గీత, వీళ్ళందరూ మిడిల్ క్లాసు. ఒక్కొక్క క్లాసు ఒక్కసారి చదివారు. మనం రిచ్ కదా, ఒక్కొక్క క్లాసు మూడు సార్లు చదివాను. <laughs> Most experienced and matured also.
ఓ, అయితే ఏం చేస్తుంటారు?
అందరిలోకి బతికేస్తుంటాను.
అంటే?
<laughs> As usual, morning breakfast, afternoon lunch, night dinner.
Hello, breakfast కి లంచ్ కి మధ్య ఏం చేస్తారు?
Good question. మధ్యలో కుదిరితే కప్పు కాఫీ, కాకపోతే కాస్త టీ.
అంటే మీరు?
ఏ ఆపండ్రా.
నేను
గీత, వాడు ఫ్యాషన్ డిజైనర్, చాలా టాలెంటెడ్, ఛాన్స్ కోసం వెయిటింగ్.
ఓ రియలీ? ఒక డిజైన్ మీ జీవితాన్నే మార్చేస్తుంది. Best of luck.
అయ్యయ్యో, నా దగ్గర ఫోర్ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయే, ఎలా?
Oh man,
What women
అటు చూడండి.
ఇప్పుడు ఏం చేద్దాం?
జంపే.
ఓకేరా, వెనక్కి జంప్.
రేయ్ వెనక్కి కాదు, కార్తో ఇక్కడి నుంచి అవతలకి జంపు.
నీ మైండ్ మడగాస్కర్ వెళ్ళిందా? అది బెంజ్ కార్రా, మా మామ ప్రాణం.
రేయ్ ఒక్కసారి ఆలోచించు, మనందరం వెనక్కి వెళ్ళి ఆ కత్తిబా చేతుల్లో ప్రాణాలు పోగొట్టుకుంటాం కంటే మీ మామ ప్రాణం ఒక్కటి రిస్క్ చేస్తే బెటర్ కదరా.
ఇప్పటిదాకా లైఫ్తో ఆడిన గేమ్స్ చాలు, నన్ను నమ్ముకొని శృతి ఉందిరా.
అంటే నా కోసం అనిత లేదా? వాడి కోసం గొర్రె లేదా?
రే
వాడి కోసం సంధ్య లేదా?
ఏయ్ ఆ మాటకు వస్తే నాకు కూడా గీత లేదా?
ఏంటి?
అదే నా చేతిలో పెళ్లి గీత ఉంది కదా అని. Marriage line, marriage line.
Ray waste of time, రండ్రా.
Ajay trust me dude, మహా అయితే గారు నైన్ టెన్ ఫీట్ ఉంటుంది. According to the formula of speed and distance, eighty kilometres per hour స్పీడ్లో ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో జంప్ చేస్తే కార్ ఆ పక్కకి పర్ఫెక్ట్గా ల్యాండ్ అవుతుంది.
అవుతుందా?
మీ డౌట్లు తీరాలంటే నేను డెమాన్స్ట్రేట్ చేసి చూపిస్తాను. ఇది కారు అనుకో,
Maruti Fiat
Benz
twenty forty sixty eighty.
అలా ల్యాండ్ అవుతాం.
రే jump.
No problem, cap twenty feet కాబట్టి స్పీడ్ వన్ ట్వంటీ ఫైవ్ చేస్తే ల్యాండ్ అయిపోతుంది.
ఏ ఇదేం వర్కౌట్ అవుతుందో, వెళ్దాం పదండ్రా.
రే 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 ప్లీజ్ రా, నన్ను నమ్మరా
ఆగురా. అరే వాడిని కాకపోయినా వాడు ఫార్ములా నమ్మరా.
ప్లీజ్ రా.
కానీ
రే కానీ గీనీ లేదురా, నువ్వు పోనీరా.
బా వాయిస్ వచ్చిందిరా.
Formula success.
Success తొక్క. కార్ని చూడరా, ఫార్ములా అన్నావు, యాంగిల్ అన్నావు, నాశనం చేసావు.
ఆగరా, ఇప్పుడు ఏమైంది? బంపర్ ఊడిపోయింది, పెట్టేయచ్చు. బానెట్ లేచిపోయింది, నొక్కేయచ్చు. టైర్లు బాగున్నాయి, వెళ్ళిపోవచ్చు.
ఓకే.
టైర్ గోవింద.
ఏం పర్లేదురా, ఒక అరగంటలో రెడీ చేయొచ్చు.
రేయ్
బెన్స్ కార్కి బ్యాక్ టైర్లు ఉండవా?
ఏంటి బ్యాక్ టైర్ లేదా? అయ్యో మామా.
Help me!
రే ఇంతకీ గీత ఎక్కడ్రా?
హలో, ఇక్కడ help me please, save me. వీడు కంటి చూపుతోనే కరప్ట్ చేసేలా ఉన్నాడు.
ఏంటి గీత ఈ మిడ్ ఫారెస్ట్ లో సర్కస్ ఫీట్లు, సెక్సీ పోజులు?
Hey, what are you saying?
I'm just seeing what are you showing baby. Madhya Pradesh మాత్రం మెస్మరైజింగ్ ఉంది. రాఘవేంద్ర గారి సినిమాలో రోల్ కోసం ట్రై చేస్తున్నావా ఏంటి?
ఇడియట్, నువ్వే నాకు హెల్ప్ చేయక్కర్లేదు. Shiva, please help me Shiva, ప్లీజ్.
వస్తా వస్తా గీత.
ఏంట్రోయ్ ఈ మధ్య నీకు బాగా హెల్పింగ్ నేచర్ ఎక్కువైనట్టుంది.
అవునరా.
అబ్బో బంగారం, కొంచెం క్రాప్ సరి చేసుకోమ్మా, ఫోటో తీసి సంధ్యకి పంపించాలి. దీంతో తనకి ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది.
అమ్మో సారీ గీత, నా వల్ల కాదు, నువ్వు చూసుకోరా.
ఇదిగా పట్టుగా అవతల బా.
నువ్వు చూసుకోరా బాబు.
Purush, Purushottam గారు,
పురుషోత్తం గారు మిమ్మల్నే
హెల్ప్ మీ ప్లీజ్.
రాణి గారు నన్ను ఇన్వాల్వ్ చేయకండి.
చూడు పాప, ఇక్కడ అందరికి.